జిల్లా కేంద్రంలోని పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ Jagityal వారి సంయుక్త ఆధ్వర్యంలో Jagityal నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు ఇరవై మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అనంతరం ఉచిత కళ్ల అద్దాలు అద్దాలు మందులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ విజయ్, నాయకులు Sriramulu, S C S T atrocity monitoring committee సభ్యులు టివి సూర్యం, సత్యరెడ్డి, శ్రీరామ్, భిక్షపతి, మాజీ కౌన్సిలర్ కేదాస్ నవీన్, చంద్రమౌళి, తిరుపతి గౌడ్, ఆసుపత్రి సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
After surgery they lost the money అంటారు.
అమ్మా సారం చూడు
కొద్దిగా ఒపాసిటీ ఉంది. ఇంకా ప్రెషర్ ఎంత ఉంటుంది? ఎక్కువ ఉండదు. నార్మలే మరి డయాబెటిస్ పని
హైపర్సాల్ చెప్పింది.
హైపర్ చూడాలి. ప్రెషర్ ఎంత ఉంది ఒకసారి? ఇక్కడ సీను చూడు, చేతులు అయితే పడదిక్కరే ఒకరు రాని ఏ పడదిక్కురే.
నిల్చోవాలి. వెనుకో జరుగు, వెనుకో జరుగు అమ్మా, వెనుకో జరిగినాక కూర్చోవాలి, ఇప్పుడే కూర్చోవాలి.
ఎవరమ్మా
దాదా వెనుకో ఇప్పుడే కాదు,
ఎవరమ్మా?
అవా లే, కొద్ది లేవా, లే కొద్ది లే, మనం
కూర్చో, నువ్వు కూర్చో, వెనుకో జరిగి
వెళ్ళా అమ్మ.
ఏ మెల్లగా అని చెప్పు. కందరు
వెనుకో జరగాలి.
అమ్మ కందరు
ఎటు పోవాలి? రా నువ్వు రా.
తగ్గిపోతే గరగర అంటారు.
రా మళ్ళీ
మళ్ళీ
ఇటమ్మా, ఇటు రా.
ఎక్కడైంది? మన దగ్గర
సతీష్ మందులు
లిస్ట్
రావణ రావణ చేతులతో
రానా ఫస్ట్ మాట్లాడు మాట్లాడి మాట్లాడి
సూర్యనాథ్ ఇట్లా ఇట్లా భిక్షపతి తిరుపతి
సురానా సురానా తిరుపతి ఇక్కడ తిరుపతి ఇక్కడ అయిపోతుంది.
మా నాన్న కట్టేసి ఆ ఇయర్ రాసి ఎక్కడన్నా పెట్టాలి, సేఫ్ సైడ్.
రమణ
ఇట్లా అని పైకి చూడమ్మా, ఒక చుక్క మందేసి వెంటనే మళ్ళీ మూత పెట్టాలి. దీనికి అంత చేయిదాలు కూడా అది ఇది ఉండద్దు, శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఉన్న వసతుల మీదకి చెయ్యి ఒక నెల నెల పదిహేను రోజుల దాకా చెయ్యి కన్నుకు దుష్మన్ అనుకోవాలి, శత్రువు అనుకోవాలి. ఆడి పోనీయద్దు మీరు, విన్నారా? మీరు కూడా కిందికి ఇట్లా వేయాలి, మంచిగా పడుకోబెట్టేయండి, విన్నారా? దగ్గర పడుకోబెట్టేయండి మంచిగా తెల్ల ఇట్లా మంచిగా చేతిలో పెట్టి పెట్టుకొని ఇంకా కొంచెం వెనక గోరించాకు నీళ్ళు పారబోయాలి. తర్వాత ఈ ఇట్లా దగ్గర కానీ మంచిగా మీ చేతులు కట్టుకుంటారు కదా, మీరు ఇట్లా ఇది ఉంటుంది కదా, ఇట్లా చూడాలి, ఇది రెప్పలు కట్టాలి, విన్నారా? చూస్తేనే రెప్పలకు ఏమైనా మైలు ఉంటే ఒక పొద్దుగాల మూత వస్తుంది. మనం అలా బీపీ గోళీలు షుగర్ గోళీలు మంచిగా వాడాలి, విన్నారా? చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వేరే ఏదైనా బీమారు వస్తే పెట్టకుండా బీపీ షుగర్ ఉంటే అది కొంచెం మసాలా తక్కువ పెట్టు.
సార్ ఇక్కడ చూడండి.
దానికి పెద్ద మనుషులు రమ్మని. పావని కంటి ఆసుపత్రిలో రోటరీ క్లబ్ ఆపి ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్లు ఇరవై మందికి చేసి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో పేషెంట్స్ అందరికి కూడా ఆపరేషన్ చేసుట్లో నాతో పాటు నా సోదర సమానుడు డాక్టర్ విజయ్, డాక్టర్ గీతిక, అదేవిధంగా మా హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మందుల దుకాణం, అద్దాల దుకాణం వాళ్ళు, మా ఆయమ్మలు అందరూ కూడా కలిసి పనిచేయడంతో కొన్ని వేల ఆపరేషన్లు ఇప్పుడు చేసి ఇంతవరకు చేయడం జరిగింది గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి. ఈరోజు కూడా నిన్న ఆపరేషన్ చేసి వాళ్ళు ఇరవై మందిని డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎనిమిది వందల పది కోట్ల జనాభా ఉంటే భారతదేశ జనాభా నూట ముప్పై ఐదు కోట్లు. పది కోట్లు ఉంటే భారత జనాభా నూట ముప్పై ఐదు కోట్లు. కానీ ప్రపంచంలో ఉన్న అంధులలో అంటే కళ్ళు కనబడే వాళ్ళలో సగం మంది భారతదేశంలో ఉన్నారు. దురదృష్టకరమైన విషయం. అంటే ఎంత తేడా ఉన్నది ఆలోచన చేయాలి. ప్రపంచ జనాభాలో మనది పదిహేను శాతం పన్నెండు శాతమే, కానీ చూపు తక్కువ ఉన్న వాళ్ళు ఆపరేషన్ చేస్తే వచ్చేవాళ్ళు సగం మంది ఉన్నారు. అందుకోసం అని చెప్పి వివిధ స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా డాక్టర్లం ఈ ఫ్రీ ఆపరేషన్ల కార్యక్రమం చేయడం జరుగుతుంది. కొందరు అనుకుంటారు వీళ్ళకి ఎందుకు చేస్తారని, మాకు పని లేక కాదు, ఇదొక కారణం. దీంట్లో మా డాక్టర్ విజయ్ కావచ్చు, గీతిక కావచ్చు, మా స్టాఫ్ అందరూ కూడా ఇది మా సొంత పని అన్నట్టే చేస్తూ ఉన్నారు. అండ్ ఆపరేషన్ చేసే విధానంలో కూడా మిషన్లు వాడేది కావచ్చు, ప్రతిదీ కూడా ఒక పదిహేను వేల రూపాయలు ఇస్తే ఎట్లా చేస్తామో అదే విధంగా మనం చేయడం జరుగుతుంది. ఇలా కొందరు పేదవాళ్ళు ఉంటారు, కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు. మరి దాంట్లో భాగంగా చేస్తున్న సందర్భంలో సోదరుడు టివి సూర్యం గారు, అదేవిధంగా మంచాల కృష్ణ, కొత్త ప్రతాప్ గారు, ఇంకా మా మిత్ర బృందం చాలామంది ఉన్నారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, రాజు ఇంజనీర్ గారు, అందరూ కూడా నిరంతరం సహకరిస్తూ ఉంటారు. ఈ చేస్తున్న సందర్భంలో మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్పిసిబి నుంచి అది మేము అప్లై చేస్తే ఒక రెండు వేల రూపాయలు ఏడాదికో రెండు నెలలకు వస్తాయి. అవి నేను సగం బయటనే పెట్టా, ఎందుకంటే రాజకీయాలకు వచ్చినాక పెద్ద ఏం లేదు. అందుకే అప్పుడప్పుడు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా క్యాంపులు చేసినప్పుడు, అంతకుముందు అయితే పర్మిషనే తీసుకుని పెట్టాల్సి ఉంటుండే, ఇప్పుడు మా హాస్పిటల్కి పర్మిషన్ ఉంది కాబట్టి అది మీ తీసుకొని వాళ్ళకి పంపిస్తారు. ఇక రాజకీయాలకు వచ్చినాం కాబట్టి రకరకాలుగా మాట్లాడుతుంటారు. అందులో వాళ్ళకి వచ్చేది రెండు వేలు. ఇక మీకు తెలుసు, మీరు జ్వరం వస్తే పోతే ఎన్ని వేలు అవుతున్నాయి. అయితే ఈరోజు ఇన్ని ఆపరేషన్లు చేయడానికి మా మీద నమ్మకంతో మా నాయకులు ఇక్కడ ఈరోజు బార్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు రాచకొండ శ్రీరాములు గారు, సీనియర్ న్యాయవాది మసూద్ రెడ్డి గారు, టివి సూర్యం గారు, మా ఎస్టీసీఎల్ నాయకులు చంద్రమౌళి గారు, అదేవిధంగా భిక్షపతి గారు, ఉద్యమకారులు తిరుపతి గౌడ్ గారు, కాదాస్ నవీను, సత్రెడ్డి రైతు నాయకులు, ఇట్లా అందరూ కూడా ఇట్లా ఎంతోమంది ఈరోజు రావడమే కాదు, ఊర్లలో తెలిసిన వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొచ్చి నాకు ఈ అవకాశాన్ని ఇస్తారు. మరి దీంట్లో భాగంగా ఇవాళ ఆపరేషన్ చేసిన వాళ్ళు మాదాపూర్కి వెళ్ళినారు. వాళ్ళకు ఉన్నారా మాదాపూర్? ఉన్నాడు. ఎవరు పంపించారో నాకే తెలియదు, యాదగిరి ఇట్లా అవసరం. రెండవది మలయాళకి వెళ్ళి ఉన్నారు. అట్లనే ఇంకెక్కడో కూడా వేరే ప్రాంతం నుంచి ఉన్నారు, ధర్మపూర్ నుంచి ఉన్నారు. ధర్మపూర్ నువ్వు కదా ఉన్నావా? నిన్న వందలకి వచ్చినమ్మా వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉంటుంది ఇక్కడ. అయితే ఇట్లా రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మా తమ్ముడు ముస్లిం సోదరుడు అందరు కూడా ఈ ఆపరేషన్లు చేయడం జరుగుతూ ఉంది. మరి కొన్ని వేల వేల ఆపరేషన్లు చేసాం. భగవంతుని దయ వల్ల ఏ వెయ్యికొకటో రెండు వేలకు ఒకటో కూడా కాదు, ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ఏ పదివేలకు ఒకటి అప్పుడప్పుడు ఇబ్బంది అవుతుంది తప్ప వేరే లేదు. దానికి కారణం ఏంటంటే మేము తీసుకునే జాగ్రత్తలు, ఆ తర్వాత మీరు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మేము ఎంత మంచిగా చేసినా కానీ నెల రెండు నెలలకు కూడా ఒకసారి సరిగా చూసుకోకపోతే చిన్నగా చీమ వస్తే మళ్ళీ ఎవరైనా చేయలేము.